Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ అండ్ క్విక్ ఈవినింగ్ స్నాక్ని చూపించబోతున్నాను. పిల్లలు అప్పటికప్పుడు ఏవైనా snacks అడిగితే లేదా ఈవినింగ్ వేడివేడిగా కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా క్రిస్పీగా అటుకులతో పకోడీ చేశారంటే చకచకా లాగించేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల పకోడీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పకోడీ కోసం ముందుగా ఒక కప్పు డ్రై అటుకుల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి అందులో వాటర్ పోసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. అలా పదిహేను నిమిషాల తర్వాత నానిన అటుకుల్ని శుభ్రంగా నీళ్ళు లేకుండా పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కారం వేసి అందులోనే ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని ఒక రెండు కప్పుల దాకా వేసుకొని అటుకుల్ని మ్యాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత అందులో అరకప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, తగినన్ని నీళ్లు పోసి పిండిని గట్టిగా కలుపుకోవాలి. మనం పకోడీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో దానికన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపి పకోడీ వేసుకోవడానికి రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలాగా కొద్ది కొద్దిగా ఇలా చిన్న చిన్న ముద్దలుగా వేసుకోవాలి. మరీ నూనెకి నిండుగా కాకుండా కొంచెం వెల్తగా ఉండేటట్లు పకోడీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ అండ్ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని పకోడీల్లో వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చివరిగా చీల్చిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడివేడిగా కారం కారంగా క్రిస్పీగా ఉండే atukula pakodi రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.